మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మరి మళ్ళా తిరిగి శనివారం స్త్రీల కూడిక మనందరం కూడుకొని అనేక విషయాలు ప్రార్థన చేయడానికి, అనేకమైన దేవుని మాటలు ధ్యానించుకోవడానికి దేవుడు గత ఆదివారం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, సమస్తాన్ని కృపతో జ్ఞాపకం చేసుకొని ఊపిరిని, జీవాన్ని, ఆరోగ్యం ఇచ్చి ఆయన సన్నిధానంలో మళ్ళా కూర్చొని ఈరోజు అనేక విషయాలు ప్రార్థన చేయడానికి ఒక కుటుంబాలుగా గొప్ప పరసంబంధమైన ఆశీర్వాదము, ఆరోగ్యము, నెమ్మదినిచ్చి ఆయన సన్నిధానంలో సమకూర్చినందుకు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో పరలోకమందున్న మన తండ్రి అయిన దేవుడికి శిరసు వంచి వందనాలు తెలియచేసుకుంటూ ఆయన నామమును హెచ్చిస్తూ, ఘనపరుస్తూ, మహింపరుస్తూ తిరిగి ఆయన పాదాల దగ్గర మళ్ళీ ఈరోజు కూర్చొని ఈ వాక్యాన్ని ధ్యానించుకుండే భాగ్యం దేవుడు మనకిచ్చాడు. దేవుని పిల్లారా, చిన్న ప్రార్థన చేసుకుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన పరలోకపు తండ్రి, మా కుటుంబాలను నెమ్మదినిచ్చావు, ఆరోగ్యం ఇచ్చావు, నీ సన్నిధానానికి చేర్చావు తండ్రి. లైవ్ ద్వారా వింటున్న బిడ్డలకు కూడా ఆరోగ్యం ఇచ్చి, నెమ్మదినిచ్చి నీ మాటలు వినగలిగే చెవి, గ్రహించగలిగే హృదయం బిడ్డలకు ఇచ్చినందుకు నీ వందనాలు చెల్లించుకుంటూ కొద్ది మాటలు మేము ధ్యానించుకోబోతుండగా మాకు వినగలిగే చెవి, గ్రహించగలిగే హృదయం వాక్యానుసారంగా పాటించడానికి, బ్రతకడానికి శక్తిని మనం అడుగుతూ తండ్రి, ఇదిగోనైనా నీ బిడ్డలతో మీరు మాట్లాడుతుండగా నాకు సాధనంగా పనిముట్టుగా వాడుకొని సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడనేసి పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. జీవము కలిగిన దేవుని పిల్లారా, జీవ గ్రంథంలో మనం అందరం కూడా చూడగలిగితే దేవుని పిల్లారా, ఎక్కువ మంది ప్రవక్తలు పురుషులే మనకు కనపడతారు, పురుషులే మనకు కనపడతారు దేవుని పిల్లలారా. స్త్రీలు అనేవాళ్ళు చాలా తక్కువగా మనకి జీవ గ్రంథంలో ప్రవక్త ప్రవక్తీలు అంటారు వారు వారిని వారి మనకు తక్కువ మంది కనపడతారు. ఈ తక్కువ మందిలో తక్కువ మంది ఈ ప్రవక్తి అని పేరు రావాలంటే దేవుని పిల్లారా నిజంగా దేవునికి చాలా నచ్చాల, ఇంకా చెప్పాలంటే చాలా కష్టపడాల. ఎందుకు అంటే ప్రవక్తలు అనబడిన వారు దేవుని పిల్లారా వివాహాలు ఎక్కువ మంది చేసుకోలే, వారు అరణ్యములోను అలాగనే ఎక్కువగా దేవుని కోసం ప్రయాసపడి సువార్త పని జరిగిస్తూ ఎక్కువ వాళ్ళు ఒక ప్రవక్తలుగా, ఒక గొప్ప అద్భుతాలు చేసేవారుగా, సూచక్రియలు చేసేవారిగా, దేవుని పని చేసేవారుగా మనకి ఎక్కువ మంది ప్రవక్తలు కనపడతారు. కానీ ప్రవక్తలు అనబడేవారు తక్కువ మంది కనపడినప్పటికీ స్త్రీ అనగా ఎక్కువ కుటుంబ బాధ్యతలు, తల్లిదండ్రులు ఒక ఆధీనంలో స్త్రీలు ఎక్కువగా పెరుగుతుంటారు దేవుని పిల్లారా. బయట ప్రపంచంతో కానీ ఎక్కువ మంది పురుషులతో కానీ ఏ విధమైన సంబంధం లేకుండా ఒక కుటుంబ వ్యవస్థ, ఒక కుటుంబ జీవితం కలిగి స్త్రీలు ఎక్కువగా బ్రతుకుతుంటారు.
జీవిస్తుంటారు. మరి వాళ్ళల్లో ఒక స్త్రీని మనం చూద్దాం. ఆమెకి ప్రవక్తి అనే పేరు పెట్టబడి పెట్టాడు దేవుడు. ఆమె కుటుంబం, ఆయన ఆమె తండ్రి పేరు సమస్తం కూడా బైబిల్లో రాసి దేవుని వాక్యమును అంటే యేసుక్రీస్తుని ఇశ్రాయేలుకు పరిచయ ఇశ్రాయేలుకు పరిచయం చేసే స్థితిలోకి, ఇశ్రాయేలుకు కూడా సువార్త ప్రకటించే స్థితిలోకి ఆ వ్యక్తిని దేవుడు హెచ్చించాడు అని చెప్పుకోవచ్చు. ఇందుకే ఆ వ్యక్తిని మనం ఇవాళ ధ్యానం చేసుకుందాం దేవుని పిల్లారా. ప్రవక్తి అని పేరు పొందటానికి నిజంగా ఆమె పడ్డ ప్రయాసం కష్టము చూస్తే ఆమెకు ప్రవక్తి అని పిలవడం న్యాయమే అనిపించింది మనకు కూడా. ఎవరు ఆవిడని మనం చూడగలిగితే దేవుని పిల్లారా, జీవగ్రంథములందులో లూకా సువార్త రెండో అధ్యాయము ముప్పై ఆరో వచనంలో మనం చూడగలిగితే, మరియు ఆషేరు గోత్ర గోత్రికురాలును పనూయేలు కుమార్తె అయిన అన్న అనే ఒక ప్రవక్తి ఉండెను. ఈమె కన్యత్వం మొదలుకొని ఏడేళ్లు పెనిమిటితో సంసారం చేసి బహుకాలము గడిచినదై ఎనభై నాలుగు సంవత్సరముల విధవరాలయుండి దేవాలయమును విడువక ఉపవాస ప్రార్థనలతోనూ రేయింబగులు సేవ చేయుచుండెను అని రాయబడింది దేవుని పిల్లారా. ఎనభై సంవత్సరములంట దేవుని పిల్లలారా మందిరాన్ని విడిచిపెట్టలేదంట దేవుని పిల్లారా. నిజంగా మనము ఎనభై సంవత్సరములు మందిరములోని విధవరాలయుండి దేవుని పిల్లలారా, ఆ మందిరంలోకి ఎంతోమంది చక్కటి నగలేసుకొని చక్కటి బట్టలు కట్టుకొని దేవుని పిల్లలారా, భార్య భర్తలు పిల్లలు వాళ్ళందరితో దేవుడి సన్నిధానానికి దేవుని ఆరాధించడానికి ఆనాటి కాలంలో ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా వస్తున్నప్పుడు దేవుని పిల్లలారా, కేవలం ఏడేళ్ళు సంసారం చేసేంత భర్తతో, ఏడేళ్ళు అంటే ఎంత వయసు ఉంటుందో దేవుని పిల్లారా. ఆనాటి కాలంలో చే పదమూడేళ్లకు పద్నాలుగేళ్లకు వివాహం చేసేది. దగ్గర దగ్గర ఇరవై ఏళ్ల వయసులో ఆమె భర్త చనిపోతే తల్లిదండ్రులతో ఇంటికి వెళ్ళిపోయి మరొక పెళ్లి చేసుకొని మన సంసారం జీవితం సాగించకుండా ఆమె ఏం చేసిందంటే దేవాలయములోకి పోయి దేవుడు సేవ చేయాలని ఒక నిర్ణయం తీసుకుంది. ఎనభై సంవత్సరములు దేవుని ఆలయమును విడిచిపెట్టకుండా ఉపవాసములు ఉంటూ సేవ చేయుచూ వచ్చును అని చెప్తుంది దేవుని పిల్లారా. అంటే ఈ ఎనభై సంవత్సరములు ఆ వ్యక్తి ఏ పాపంలో పడినట్టు కానీ పాపం చేసినట్టు కానీ they they మరి మనకి జీవగ్రంథంలో కనపడదు దేవుని పిల్లలు. ఎందుకంటే పాపం చేసిన, పాపం జరిగించిన, పాపము మాటలు మాట్లాడిన ఆ వ్యక్తిని దేవుడు సేవలేకి తీసుకోడు పాత నిబంధన గ్రంథం ప్రకారం దేవుని పిల్లలారా. వాళ్ళు ఎంతో పరిశుద్ధులు పవిత్రులు అయితేనే పాత నిబంధన గ్రంథం ప్రకారం సేవలో ఉంటారు. కానీ లేకపోతే అపవిత్రమైన పనులు చేస్తే ఆనాటి కాలానికి మరణం అనేది వాళ్ళకి ఎమ్మటే తక్షణమే వచ్చేది దేవుని పిల్లారా. ఎనభై సంవత్సరములు రేయింబగులు మందిరములో మనం చూడగలిగితే సేవ చేస్తున్న ఈమెకేమైందో తెలుసా? మరి మరియమ్మ గారు, యోసేపు గారు యేసుక్రీస్తు వారిని దేవాలయంలోకి తీసుకొచ్చారు. దేవుని పిల్లరా, తీసుకొచ్చినప్పుడు నిజంగా లోకరక్షకుడైన యేసుక్రీస్తు వారిని ఆమె దర్శించినప్పుడు, చూసినప్పుడు ఆ యేసుక్రీస్తు వారిని గురించి ఇశ్రాయేలు ప్రజలకి లోకరక్షకుడు ఇదిగో భూమి మీదకి వచ్చాడని చెప్పేసి అనేక మందికి యేసుక్రీస్తు వారిని మొట్టమొదటగా పరిచయం చేసి సువార్త ప్రకటించినట్టుగా మనం చూడగలుగుతున్నాం. అంటే బాలుడుగా ఉన్న యేసుక్రీస్తు వారిని ఇదిగో లోకరక్షకుడు ఇదిగో ఇవాళ దేవాలయానికి వచ్చాడు, మేము చూడగలిగామని చెప్పేసి మొట్టమొదటిగా సువార్త యేసుక్రీస్తు వారిని గురించి ప్రకటించిన కన్యక ఎవరు అని మనం చూడగలిగితే దేవుని పిల్లలారా, ఆమె నిజంగా ఎవరు ఆ స్త్రీ అంటే మనం చూడగలిగితే అన్నా దేవుని పిల్లారా. ఈ భాగ్యం ఆవిడికి ప్రవక్తి అని కూడా పేరు పెట్టాడు దేవుడు. ప్రవక్తి అని పేరు పెట్టి మొట్టమొదట యేసుక్రీస్తుడని లోకరక్షకుడిని గురించి ఆమె ఇశ్రాయేలుతో మాట్లాడుతుంది అంటే దేవుని పిల్లలారా, నిజము ఆమె దేవునికి ఎంత నచ్చి ఉండాలో దేవుని పిల్లారా. ఒక ప్రవక్తి అని ఒక పేరు ఆమె తెచ్చుకోవడానికి దేవుడు ఉపవాసములతో ఆమె చేసే సేవ ఇవాళ మనం చూడగలిగితే సంఘంలో ఎప్పుడన్నా నెలకు ఒకసారి పని చేస్తేనే అమ్మో మేము అలసిపోయాం, సొలసిపోయాం, ఆయాసపడుతూ ఉంటారు దేవుని పిల్లారా. కానీ నలభై సంవత్సరంలో మందిరమును ఇడవకుండా ఉపవాస ప్రార్థనలతో ఆమె సేవ చేస్తున్నప్పుడు దేవుడు కనుదృష్టి ఆమె మీద ఎంత ఉండి ఉంటుంది దేవుని పిల్లలారా. నిజంగా లోక రక్షకుడిని నేను ఇంకో పరిచయం చేయాల, ఈమె శ్రమకి ఈమె కష్టానికి ఒక లోకరక్షకుడైన యేసయ్యని ఈమెకు చూయించి ఈమె ద్వారా ఇశ్రాయేలు ప్రజలకు నేను యేసయ్యను గురించి ప్రకటించే విధంగా చేయాలని చెప్పేసి ఆమెకి ఒక ప్రవక్తి అని పేరు పెట్టాడు దేవుని పిల్లలు. అది జ్ఞాపకం పెట్టుకోండి. మన జీవితంలో కూడా మనం ఎడతెగకుండా సంఘంలో చేరుతూ అపోస్తుల బోధ ఎందున, సామాస్యం ఎందున, రొట్టె ఇరుచుట ఎందున, ప్రార్థన చేయుట ఎందున ఎడతెగకుండా సంఘ కార్యక్రమాల సంఘ పనుల్లో మనం ఉన్నప్పుడు దేవుని పిల్లలారా, మనకు కూడా పరలోక రాజ్యంలో ఒక కొత్త పేరుతో దేవుడంటే మనం పిలుస్తాడంట దేవుని పిల్లారా. ఎవరికి తెలియని ఒక కొత్త పేరుతో పరలోక రాజ్యంలో మనల్ని పిలిచినప్పుడు దేవుని ఎదుట, దేవదూతల ఎదుట, సమూహాల ఎదుట ఒక కొత్త పేరు పెట్టి నిన్ను పిలిచినప్పుడు దేవుని పిల్లలారా ఎంత ఆనందం దేవుని పిల్లలారా, ఎంత సంతోషం. మీరవండి. ఇవాళ మనం పనుయేలు కుమార్తె అయిన అన్నాను ఒక ప్రవక్తి అని చదువుకున్నాం, ప్రవక్తి అని ధ్యానిస్తున్నాం. ఒక కొత్త పేరు పెట్టి నిన్ను ఆయన అక్కడ పిలిచినప్పుడు మరి సింహాసనం మీద ఎసే కూర్చొని అప్పుడు పరలోకమందున దేవుడు ఒక కొత్త పేరు పిలి పెట్టి నిన్ను పిలిచినప్పుడు దేవుని పిల్లలారా ఆ జన సమూహం ముందు నిజంగా ఎంత ఆనందం. నీ పనికి దగ్గ పేరును బట్టి ఆ రోజు నిన్ను పిలుస్తాడు పరలోకంలో. కనుక ఒక పనుయేలు కుమార్తె అయిన అన్న ఎంత భక్తి కలిగి దేవాలయం విడువక ప్రతి పనిలో ఆమె ఉంటూ ఒక ప్రవక్తిగా పేరు పొంది ఇశ్రాయేలుకి యేసయ్యను గురించి ప్రకటించిందో, సంఘంలో నీకు ఇచ్చిన పనిని ఒక బాధ్యతగా స్వీకరించి నువ్వు కూడా యేసుక్రీస్తు యొక్క మహిమను మరణ పునరుత్థానములు ప్రకటించే వారిగా మనందరం ఉండి ఒక కొత్త పేరుతో పరలోకంలో దేవుడు పిలిచే విధంగా మన జీవితం సాగించే వారిగా మనం ఉండినట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, క్షేమ కలిగిన మా పరలోకపు తండ్రి, నాయన నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. అన్న అనే ఆమెకి నైనా ఒక ప్రవక్తి అని పేరు పెట్టావు. ఆ పేరు రావటానికి నైనా ఆ పేరు వెనకమాల ఎంతో కష్టము, కన్నీరు, ఎన్నో నా తండ్రి శరీర నిగ్రహత తండ్రి, ఎన్నో బాధ్యతలు, ఎన్నో కోరికలను వద్దనుకొని నైనా దివారాత్రులు నలభై ఎనిమిది సంవత్సరం నీ మందిరంలో ఉపవాసములతోనైనా జాగారము చేస్తూ సేవ చేయటం వలన లోకరక్షకుడైన యేసుక్రీస్తు వారిని ఇశ్రాయేలుకు పరిచయం పరిచయించే నైనా ప్రకటించగలిగే కృపను అనుగ్రహించావు నైనా. నువ్వు మాకిచ్చిన పనిని బట్టి నైనా మేము అపోస్తుల బోధ ఎందున, సావాసం ఎందున, రొట్టి ఇరుచుడు ఎందున, ప్రార్థన చేయటం ఎందున, ఎడతెగక మందిర కార్యక్రమాల్లో మేము ఉన్న ఎడల తండ్రి మేము నీ ఎదుట పరలోకంలో నిలబడ్డప్పుడు ఒక కొత్త పేరు పెట్టి మమ్మల్ని పిలుస్తావు తండ్రి. అట్టి జీవితం భూమి మీద మేము కలిగి బ్రతకడానికి, సంఘములలో నిలబడటానికి కృపను అనుగ్రహించినైనా మా బ్రతుకు దినములన్నీ నైనా ప్రేమ, శక్తి, ఇంద్రియ నిగ్రహము కలిగిన ఆత్మను కలిగిన వారమై తండ్రి పరలోకంలో ఒక కొత్త పేరుతో నువ్వు పిలిచే స్థాయికి మేము సంఘంలో ఎదగలిగే భాగ్యం అనుగ్రహించి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు.